Telangana కొత్త ప్రభుత్వం వచ్చినా అవినీతి విషయంలో మాత్రం ఏం తేడా లేదు. అంటే ఆ కార్యాలయాల్లో ఏ కార్యాలయానికి వెళ్ళినా మా ఆమ్యామ్య లేకుండా వాళ్ళు ఏదన్నా డబ్బులు ఇచ్చుకోకుండా ఏ పని జరిగే పరిస్థితి లేదు. అవినీతికి పాల్పడుతూ ఒకే రోజు ముగ్గురు అధికారులు, ఇతర సిబ్బంది దొరికిపోయారు. కార్యాలయాలకు పనుల కోసం వచ్చిన వారి వద్ద 5,000 రూపాయల నుండి 35,000 రూపాయల దాకా లంచం తీసుకుంటూ వారు అవినీతి నిరోధక శాఖకు ఏసీబీకి మే 19వ తేదీన పట్టుబడ్డారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలో నానాజీపూర్లో గ్రామం ఇంటి నెంబర్ కేటాయించడానికి 35,000 లంచం తీసుకుంటూ గ్రామ పంచాయతీ కార్యదర్శి, మరో బిల్ కలెక్టరు దొరికిపోయారు. హన్మకొండ జిల్లా కమలాపూర్లో ఒక భూమి రిజిస్ట్రేషన్కు సంబంధించి ఒక ఎంఆర్ఓ 5,000 రూపాయలు లంచం తీసుకుంటూ పట్టుబడడం జరిగింది. అంటే అది చిన్న మొత్తాలే కావచ్చు. ఒక తహసీల్దారు, ఒక బిల్ కలెక్టరు, వీళ్ళందరూ కూడా చిన్న చిన్న అమౌంట్సే కావచ్చు. అదే రోజు ఇంకోటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో జరిగిన మరో ఘటనలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న ఒక సీనియర్ అసిస్టెంట్ ఒక కాంట్రాక్టర్ నుంచి 7,000 లంచంగా తీసుకుంటూ ఏసీబీకి పట్టుకోవడం జరిగింది. చూడడానికి అవన్నీ చిన్న చిన్న కేసులే. అవినీతి మొత్తాలు చిన్నవే. దొరికిన నలుగురు ఐదుగురు సిబ్బందిలో సగం మంది మహిళలే. పాలనా వ్యవస్థలోని అన్ని విభాగాల్లోనూ యథేచ్ఛగా సాగుతున్న ఈ అవినీతికి ఇవి జస్ట్ మచ్చు తునుకలు మాత్రమే. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని లేదు, ఏ ప్రభుత్వంలోనైనా ఇది జరిగిపోయేవే. పనుల కోసం వెళ్ళిన వారు పట్టుదలతో వారిని పట్టించడానికి ధైర్యంగా ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళు మాత్రమే పట్టుబడుతున్నారు. ఎవరు పట్టించుకోకుండా ఎన్నిసార్లు తిరుగుతాం, ఏదో మనకు పోయడానికి రావడానికి ఖర్చులు కూడా అవుతాయి కదా, వాళ్ళు అడిగిన అమౌంట్ ఇచ్చి ఒకేసారికి చేసుకోవడం బెటర్ కదా, తిరిగి తిరిగి కాళ్ళు అరిగి చెప్పులు అరిగి ఎందుకు అనే ఒక భావనలో దాదాపు 50% ఉంటారు. 50% మంది రాజీపడి లంచం ఇవ్వడానికి ఇష్టం లేకపోయినా తిరగలేక, వాళ్ళ సమయం విలువైన సమయాన్ని కేటాయించలేక ఏదో డబ్బులు ఇచ్చి మళ్ళీ వాళ్ళు ఎన్నడు రమ్మంటే ఆనాడే పోయి పని చేయించుకునే విధానంగా ఒక 50% జనాలు రాజీ పడి బతుకుతున్నారు. లంచాలు ఇచ్చడానికి మనస్ఫూర్తిగా ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో నెట్టవేయబడుతున్నారు. అయితే ఏ ఒక్క డిపార్ట్మెంట్ కాదు, ఒకప్పుడు కొన్ని డిపార్ట్మెంట్లలోనే లంచాలు ఉండేది, ఇప్పుడు అట్లా కాదు. ముఖ్యంగా రెవెన్యూ దానిలో మాత్రం ఇప్పుడు ధరణిని అడ్డం పెట్టుకొని దాని లోపాలను వాళ్ళకు అడ్వాంటేజ్గా మార్చుకొని చాలా అసలు మండల రెవెన్యూ ఆఫీసర్ స్థాయి నుంచి మహేశ్వరం మండలంలో కూడా గతంలో ఒక ఇన్సిడెంట్ చెప్తా. 22A నిషేధంలో ఉన్న ఒక భూమిని ఆ ధరణిలో ఉన్న దాని లొసుగును వాళ్ళు అనుకూలంగా మార్చుకొని వాళ్ళ రిజిస్ట్రేషన్కు సరిపోయే మందమే 22Aలో అంటే నిషిద్ధం దానిలో లేనట్టుగా, అంటే ఒక రకంగా ఒక వాచ్మెనే దొంగకు సహకరించినట్టుగా గేట్ లేపేసి మళ్ళీ లోపలికి పోయి వాడు బయటికి వెళ్ళినాక గేటు మూసినట్టుగా 22Aలో ఉన్నటువంటి నిషేధిత జాబితాలో ఉన్నదాన్ని తాత్కాలికంగా దాన్ని లేకుండా చూపి రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసిన దాన్ని డబుల్ రిజిస్ట్రేషన్గా మళ్ళీ చేయడానికి మండల్ రెవెన్యూ ఆఫీసరు సహకరించింది. తెలిసి మండల అప్పుడున్న తహసీల్దారు జ్యోతి అనుకుంటా, జ్యోతి ఆ చేయించిన నాయకుడు తీసుకున్నాడు. అక్కడ టీఆర్ఎస్కు బీఆర్ఎస్కు చెందిన మున్సిపల్ అధ్యక్షుడు జల్లల లక్ష్మయ్య అని ఒక మున్సిపల్ అధ్యక్షుడు ఆ తప్పు చేసిండు. తహసీల్దారు దానికి జ్యోతి అనే ఒక తహసీల్దారు సహకరించింది. అంటే లంచాలకు ఏ పనైనా వాళ్ళు చేయడానికి సిద్ధం, డబ్బులు వస్తున్నాయంటే ఏ పనికైనా కూడా సిద్ధం. ఆమె కూడా మహిళనే. ఈ సందర్భంలో ఇక్కడ కూడా ముగ్గురు మహిళలే కాబట్టి ఈరోజు నేను దాన్ని గుర్తు చేసి చెప్తున్నా. ఒక మహిళా తహసీల్దారు ఆ దారుణానికి ఒడిగట్టి అది చేయడం జరిగింది. దాని మీద బాధితుడు 420 కింద చీటింగ్ కింద కేసు పెడితే ఆ కేసు కూడా బుక్ అయినా కూడా ప్రతి చోట డబ్బునే ఎగజల్లి అది క్రిమినల్ కేసు అయినప్పటికీ సివిల్ నేచర్ కిందకి డైవర్ట్ చేసి దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. సివిల్ నేచర్ కింద మొత్తం 420 కేసుని క్లోజ్ చేయడం జరిగింది. అంత ఇన్ఫ్లుయెన్సు, అందరూ ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ డబ్బులకే. అయితే మళ్ళీ కోర్టులో బాధితుడు కోర్టులో వేసుకున్నాడు, కోర్టులో ఉంటుంది, అది క్రిమినల్ కేసే కాబట్టి అధికారులు లంచాలు తిన్నా జ్యుడిషియల్ మాత్రం ఆ పద్ధతిలో ఉండకపోవచ్చు అనేది ఆశిస్తున్నాడు. ఆ పద్ధతిలో అది ఈ పద్ధతిలో నిన్నగాక నిన్ననే ఏసీబీలో యాంటీ కరప్షన్ బ్యూరో వాళ్ళు నిన్న పట్టుకున్న ఒక ఏసీపీ ఉమామహేశ్వరరావు అని ఒక ఏసీపీ సిసిఎస్లో పనిచేస్తాడు. అంటే ఈ నేర పరిశోధన విభాగంలో పనిచేసే అతను సాహితీ ఇన్ఫ్రాని మొన్న వందల కోట్లు ముంచిపోయిన ఒక సంస్థకు ఏదో లాలోచిపడి సహకరించినట్టుగా, అది నిజమా అబద్ధమా ఇంకా అది విచారణలో తేలుతుంది. ఇప్పుడు ఆ సందర్భంగా దాని పేరు మీద అక్రమ ఆస్తులు కలిగి ఉన్న అనే ఒక ఆరోపణపై ఏసీబీ రేటు జరిగితే ఏసీపీ ఉమామహేశ్వరరావు గారు, అంటే ఒక ఏసీపీ స్థాయి అధికారి కూడా అది సంఘటన నిన్ననే జరిగింది. అంటే ఇట్లా నేను ఎందుకు చెప్తున్నా ఈ సందర్భం అన్నీ అంటే అవినీతికి అసలు లిమిటే లేదు. అవినీతి అనేది యథేచ్ఛగా కొనసాగుతుంది. ప్రభుత్వాలు మారినా ఏం తేడా లేదు, అధికారులు వాళ్ళే ఉన్నారు, అవినీతి పరులు వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఆస్తికి అంటే ఆదాయానికి మించిన ఆస్తులు ఈ పద్ధతిలో చేస్తే 90% మంది అధికారులు దొరుకుతారు. ఇలా 90% మొత్తం మంది, ఏదో 10% మంది పిచ్చోళ్ళు అనుకో, ఇక వాళ్ళు అమాయకులు, మంచోళ్ళు అనడానికి వీల్లేదు. మంచోళ్ళు వాళ్ళు వాస్తవంగా సమాజం మంచోళ్ళు అన్నది వాడు తెలివి లేదని అనుకుంటారు. ఎవరైతే 90% మంది అవినీతి పరులు ఉన్నారో వాళ్ళు యథేచ్ఛగా అవినీతి కొనసాగుతున్నది. మరి ప్రభుత్వం కళ్ళు మూసుకొని చూసి చూడనట్టు ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఆఫీసెస్, రెవెన్యూ ఆఫీసులు, ఆర్టీఓ ఆఫీసులు, ఇంకా కమర్షియల్ ట్యాక్స్, అన్ని రంగాలలో ఈ డిపార్ట్మెంటు ఆ డిపార్ట్మెంట్ అని లేదు, అన్ని డిపార్ట్మెంట్లలో అవినీతి మామూలుగా లేదు. దీని విషయంలో పౌర సమాజమైన కనీసం బాధ్యత తీసుకొని కొంతమేరకు ప్రయత్నం చేసి ఎప్పటికప్పుడు యాంటీ కరప్షన్ వాళ్ళకి కానీ, ఇంకా ఇప్పుడు రైట్ టు ఇన్ఫర్మేషన్ కూడా సరిగా వినియోగం జరుగుతలేదు. రైట్ టు ఇన్ఫర్మేషన్లో కూడా ఎవరు అడిగినా ఏ సమాధానం ఇవ్వట్లేదు. ఇదే అవినీతి అధికారులు ఏదో ఒక రాసి పంపుతారు, దానికి ఏదో అది అందుబాటులో లేదనో ఇంకోటి ఇయ్యలేమనో ఏదో ఒకటి. ఇలాంటి అన్ని అవినీతికి సంబంధించిన అన్ని విషయాలలో కూడా కొంత మధ్యతరగతి మనస్తత్వం, పని చేయించుకునే వాళ్ళు తిరగలేక, చిన్న చిన్న వాళ్ళు మళ్ళీ లేక వాళ్ళే ఇస్తున్నారు. ఇవ్వడం బంద్ కావాలి. ఇచ్చేవాళ్ళు అవినీతి చేసేవాడిని చూసి ఊరుకోవద్దు. ఎవరైనా వాళ్ళని పట్టించడానికి కూడా ప్రయత్నం చేయాలి. ప్రతి అవినీతిని రూపుమాపకపోతే ఇది పెద్ద జాడ్యమై ఇది సమాజానికి చాలా నష్టం చేస్తుంది. ప్రభుత్వాల మీద నమ్మకాలు కూడా ప్రజలకు పోతాయి. ఈ అధికారులకు డబ్బులు ఇచ్చుకుంటే పని చేయించుకునే పరిస్థితులు ఉంటే ఇది ముందు ముందు ఇది ప్రభుత్వాలకే మంచిది కాదు. ఎన్ని చెప్పినా ఆచరణలో అవినీతి పోకుండా ఈ ప్రభుత్వాలకు కూడా మంచి పేరు రాదు. ఇప్పుడు అవినీతి విషయంలో అయితే పోయిన ప్రభుత్వానికి ఇప్పుడు దానికి అధికారులను అయితే తేడా లేదు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ముఖ్యంగా revanth reddy గారు దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి అవినీతి లేని telanganaను, అవినీతి లేని telangana ప్రభుత్వాన్ని కొనసాగించాలి, నడిపించాలని కోరుకుంటున్నాను. ఇది అవినీతి లేని పాలన కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది thank you.